ప్రైజ్ లార్డ్ అందరికీ. ఏప్రిల్ నెల ఇరవై ఏడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హెబ్రీ పత్రిక తొమ్మిది పద్నాలుగు. పాత నిబంధనలోని ప్రత్యక్షపు గుడారములో మూడు భాగములు కలవు. హెబ్రీ తొమ్మిది రెండు నుండి ఐదు వరకు. మొదటిది బయటి ఆవరణము. అచ్చటనే బల్యర్పణ కొరకై బలిపీఠము, కాళ్ళు కడుక్కొనుటకై గంగాళముంచబడును. తర్వాత యాజకులు పరిచర్య చేయు పరిశుద్ధ స్థలము, మూడవదిగా అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందసము. అతి పరిశుద్ధ స్థలములో తెర వెనుక మందసం మీద కరుణాపీఠము ఉండును. యాజకులకు అచ్చటికి వెళ్ళుటకు అనుమతి లేదు. బయటి ఆవరణములో సూర్యుని వెలుగు, అతి పరిశుద్ధ స్థలములో దైవిక తేజస్సు ప్రకాశించును. పరిశుద్ధ స్థలములో కిటికీ గాని తలుపు గాని లేదు. బంగారు దీపవృక్షములో ఎల్లప్పుడూ దీపము వెలుగుచుండును. ఆ ఉద్దేశముతోనే అది అచ్చట ఉంచబడెను. సంవత్సరమునకొకసారి ప్రధాన యాజకుడు మాత్రము బలి రక్తమును తీసుకొని తెర వెనుకకు పోవలెను, మరి ఎవరునూ వెళ్ళకూడదు. ఇచ్చట దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్త శక్తి ద్వారా మాత్రమే ఎవరైనను దేవుని పరిశుద్ధ సన్నిధిని అనుభవించగలరని చెప్పుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మన పాపములన్నీ క్షమించబడి కడుగబడి పరిశుద్ధపరచబడవలెను. ఎందుచేతనగా తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేయు ప్రతి పాపము మన మనస్సాక్షిపై ఒక మరకను కలుగజేయును. కేవలం యేసుక్రీస్తు ప్రభువునొద్ద మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాప పడినంతలో మనము నీతిమంతులము కాలేము. తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేసిన పాపముల యొక్క మరకలు మన మనస్సాక్షిపై బడును. ఈ మరకలు పశ్చాత్తాపముతో కన్నీరు కార్చి అర్పణలు అర్పించినంతలో తొలగిపోవు. మన మనస్సాక్షి గత పాపములన్నిటినీ మనకు గుర్తు చేయును. మనమేదైనను కష్ట పరిస్థితి ద్వారా వెళుతున్నప్పుడు మన మనస్సాక్షి గతములో మనము చేసిన పాపములను బట్టి దేవుడు శిక్షించుచున్నాడని నేరారోపణ చేయును. అనేకులు ఆ విధముగా గుచ్చబడి ఏడ్చి ఉపవాసముండి ధర్మకార్యములు చేయుదురు. కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. ఆ విధముగా చేయటం ద్వారా తమ మనస్సాక్షి మీది మరకలు పోవునని తలంచుదురు. నేరారోపణ చేయు మనస్సాక్షిని బట్టి వారు కలవరపడుదురు.
సమాధానము లేక యుందురు. తమ పాపములను బట్టి అనేకులు తమ మరణ సమయములో ఏడ్చుటకు మొదలుపెట్టి తమ మనశ్శాంతి కొరకు ఏమైనను చేయుమని బ్రతిమాలుదురు. ఏ మానవ ప్రయత్నం కూడా మన మనస్సాక్షికి నిజమైన సమాధానం ఇయ్యలేదు. మనము హెబ్రీ తొమ్మిది పన్నెండులో చదివినట్లు మన నేరారోపణ చేయు మనస్సాక్షి యొక్క మరకలు కేవలము యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము ద్వారానే శుద్ధి చేయబడును. ప్రభువు తానే తన రక్తముతో పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. కీర్తనలు పదహారు పది ప్రకారం యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము కుళ్ళు పట్టలేదు. ఆయన సంపూర్ణముగా పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి వలన జన్మించెను. ఇప్పుడు ఆయన రక్తము పరిశుద్ధ స్థలములో ఉన్నది. దానికి నిరంతరము జీవము గలదు. అక్కడ నుండి ఆ రక్తము పశ్చాత్తాపపడు పాపి హృదయములోనికి ప్రోక్షింపబడును. ఆ రక్తము ద్వారానే నేరారోపణ చేయు మన పాప మరకలన్నీ కడుగబడును. అందరికీ వందనాలు. Thank you.